అవుశాపూర్ పీపీఆర్ కన్వెన్షన్లో భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఈ నెల 6న తలపెట్టిన చలో తుక్కుగూడ తెలంగాణ జనజాతర సభను నియోజకవర్గంలోని ప్రతి బూత్ నుండి నాయకులు కార్యకర్తలు హాజరై విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి, నియోజకవర్గ నాయకులు పాల్గొన్నారు.
రెడ్డి వివాహం సందర్భంగా ఇక్కడ మరి అందరూ ఆల్మోస్ట్ ముఖ్య నాయకులంతా భువనగిరి నియోజకవర్గం చాలా వరకు కలిసిండ్రు. చాలా మంది కూడా బహుశా రాకుండొచ్చు, వివిధ పెళ్లిళ్ళ కార్యక్రమంలో అక్కడక్కడ తిరుగుతుండొచ్చు. సరే, ఓ సమయం కలిసి వచ్చింది. మన పార్లమెంట్ సభ్యుడు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా ఇంతకుముందే ఇక్కడికి రావడం, సరే ఈ సందర్భంగా అందరూ కూడా వచ్చి జనరల్గా మాట్లాడుతూ చిన్న ఓ పిచ్చాపాటిలాగా మాట్లాడుతూ ఎట్లా చేస్తున్నాం, ఏం సంగతి, ఎందుకంటే ఇంతమంది కలిసినాం. దాదాపు బీబీనగర్ మండలం మొత్తం ఉన్నారు మిత్రులు, పోచంపల్లి మండలం కొంతమంది మిత్రులు ఉన్నారు, భువనగిరి మున్సిపాలిటీ వాళ్ళు ఉన్నారు. ఈ సందర్భంగా చెప్తూ మరి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా ఏంటంటే ఈ ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి కానీ మన అందరికీ కూడా, పెద్దలందరికీ కూడా, అటు రాజగోపాల్ రెడ్డి గారు కావచ్చు, అందరికీ కూడా అందరితో పాటు అండగా ఉంటూ పార్టీ బలోపేతానికి ఎనలేని కృషి చేసిన వ్యక్తి. అది కూడా యూత్ కాంగ్రెస్లో అనేక అనేక సంవత్సరాలు కష్టపడి పనిచేసి మరి ఈరోజు మరి పార్లమెంట్ సభ్యునిగా పోటీలో నిలబె.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.